Hello food lovers, welcome back to my channel Vidya Kitchen Diary. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వెన్న మురుకులు. చాలా సింపుల్గా, క్విక్గా చేసుకునే మంచి టీ టైమ్ స్నాక్ రెసిపీ అండి ఇది. వీడియోలో నేను చెప్పే టిప్స్ పాటిస్తూ చేశారంటే వెన్న మురుకులు ఎక్స్ట్రా క్రిస్పీగా, క్రంచీగా, గుల్లగా వస్తాయి. అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. మరి కమ్మని ఈ వెన్న మురుకులని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఒక కప్పు మినపప్పుని తీసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించండి. మినపప్పుని ఇలా వేయించుకొని తీసుకుంటే మనం చేసుకునే ఈ వెన్న మురుకులు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా కలుపుకుంటూ మినపప్పుని 5-6 నిమిషాల పాటు వేయించుకోండి. ఇలా దోరగా వేయించుకున్న ఈ మినపప్పుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ మినపప్పుని మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇందులోకి 1 టీ స్పూన్ వాముని తీసుకొని ఈ మినపప్పుని మెత్తని పిండిలా గ్రైండ్ చేసి తీసుకుందాం. ఎక్కడా బరక అనేది లేకుండా ఇలా మెత్తని పిండిలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మినప్పిండిని మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇందులోకి ఏ కప్పుతో అయితే మినపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల బియ్యం పిండిని తీసుకోండి. ఇన్ కేస్ మీరు ఈ మురుకులని శనగపిండితో చేసుకోవాలి అనుకుంటే 4 కప్పుల బియ్యం పిండికి 2 కప్పుల శనగపిండిని తీసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, 4 టేబుల్ స్పూన్ల బటర్ని తీసుకొని బటర్ మొత్తం పిండికి పట్టే విధంగా ఇలా రబ్ చేసుకుంటూ బాగా కలపండి. మీరు 1 కప్పు బియ్యం పిండితో ఈ వెన్న మురుకులు చేసుకోవాలి అనుకుంటే పావు కప్పు మినపప్పుని, 1 టేబుల్ స్పూన్ బటర్ని తీసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండిని ఇలా చేతిలోకి తీసుకుంటే ఇలా సాఫ్ట్ పిండి ముద్దలా రావాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటేనే మనం చేసుకునే ఈ వెన్న మురుకులు క్రిస్పీగా వస్తాయండి. ఇలా రాలేదంటే మరొక టేబుల్ స్పూన్ బటర్ని తీసుకొని పిండిని కలపండి. ఇందులోకి 1 టీ స్పూన్ మిరియాల పొడి, పావు కప్పు నువ్వులని తీసుకొని బాగా కలుపుకోండి. ఈ వెన్న మురుకులలో కారం అస్సలు వేయరండి. కొంచెం మిరియాల పొడిని మాత్రమే వేస్తారు. ఇందులోకి కొద్ది కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలా కలపండి. పిండిని మరీ గట్టిగా కాకుండా, మరీ సాఫ్ట్గా కాకుండా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న ఈ పిండిని తడి క్లాత్తో కవర్ చేసుకొని 10-15 నిమిషాల పాటు నాననివ్వండి. తర్వాత మురుకులు చేసుకోవడం కోసం జంతికల గొట్టంలోకి ఇలా స్టార్ షేప్లో ఉన్న బిళ్ళని తీసుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. 10 నిమిషాల తర్వాత కొద్దిగా పిండి ముద్దని తీసుకొని మరొకసారి బాగా కలిపి జంతికల గొట్టంలో నింపుకోండి.
మరో పక్కన డీప్ ఫ్రై కోసం ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకుందాం. ఆయిల్ వేడిన తర్వాత జంతికలని రౌండ్గా కాకుండా ఇలా చిన్న చిన్న పీసెస్గా ఆయిల్లో డ్రాప్ చేసుకుందాం. ఇలా ఆయిల్కి సరిపడా మురుకులను వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. మురుకులు కాస్త గట్టిపడిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకుందాం. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఎప్పుడైతే ఇవి ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తాయో అప్పుడు వీటిని బయటికి తీసుకుందాం. ఇదే ప్రాసెస్లో 5-6 వాయిలని ఫ్రై చేసుకుని తీసుకుందాం. ఇలా చిన్న చిన్న పీసెస్గా వేసుకుంటే ఈ మురుకులు లోపలి వరకు చక్కగా ఫ్రై అవుతాయండి. ఎప్పుడైతే ఆయిల్లో బబుల్స్ రావడం కాస్త తగ్గుతుందో అప్పుడు వీటిని బయటికి తీసుకోండి. ఇలా 5-6 బ్యాచెస్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న వీటిని మళ్ళీ కొద్ది కొద్దిగా ఆయిల్లోకి తీసుకుంటూ రెండోసారి ఫ్రై చేసుకోండి. ఇలా రెండోసారి ఫ్రై చేసుకుంటే ఈ మురుకులు లోపలి వరకు బాగా ఫ్రై అయిపోయి ఎక్స్ట్రా క్రిస్పీగా క్రంచీగా వస్తాయండి. ఈ స్టెప్ని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని బయటికి తీసుకుందాం. పిండి మొత్తాన్ని ఇదే ప్రాసెస్లో ఫ్రై చేసుకుని తీసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే వెన్న మురుకులు రెడీ. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ మురుకులని డబ్బాలోకి తీసుకుని స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి. చూడండి, ఈ వెన్న మురుకులు ఎంత క్రిస్పీగా గుల్లగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ వెన్న మురుకులని మీరు ఈ స్టైల్లో ఓసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.